Tirupati అనే పదం వినగానే మనకు ముందుగా గుర్తొచ్చేది వెంకటేశ్వర స్వామి మరియు ఆయనకు నైవేద్యంగా సమర్పించే లడ్డూ ప్రసాదం. తిరుపతి వెంకటేశ్వర స్వామిని రోజుకు సుమారు అరవై వేల నుంచి లక్ష మంది వరకు దర్శనం చేసుకుంటారు. అలాగే రోజుకు సుమారు మూడు లక్షల లడ్డూలకు పైగా ప్రసాదాన్ని భక్తులకు అందజేస్తూ ఉంటారు. ఒక లడ్డూ మీదే తిరుమలకు సంవత్సరానికి ఐదు వందల కోట్ల ఆదాయం వస్తుంది. మనం ఇప్పుడు Tirupati Laddu ప్రసాదం ఎప్పటి నుంచి వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా సమర్పిస్తున్నారు అనేది ఈ వీడియోలో చూద్దాం. లడ్డూ ప్రసాదం ఇది తిరుపతి వెంకటేశ్వర స్వామి ప్రసాదాలలో ప్రధానమైనది. అన్ని లడ్డూలలో తిరుపతి లడ్డూకు ఉన్న ప్రాముఖ్యత దేనికి లేదంటే అతిశయోక్తి కాదు. ఎందుకంటే దీని రుచి, సువాసన ప్రపంచంలో ఏ లడ్డూకు ఉండదు. అందుకే ఈ లడ్డూకు జియోగ్రాఫికల్ పేటెంట్ లభించింది. అంటే దీని తయారీ విధానాన్ని ఎవరూ అనుకరించకూడదు అని అర్థం. భక్తులు భక్తి శ్రద్ధలతో మహా ఇష్టంగా స్వీకరించే ప్రసాదాల్లో తిరుపతి లడ్డూదే తొలి స్థానం. తిరుమల ఆలయంలో పదిహేనవ శతాబ్దం నుంచి పంతొమ్మిదవ శతాబ్దం వరకు ఇప్పుడు లడ్డూకి ఉన్న స్థానం వడకు ఉండేది. ఇలా అనేక విధాలుగా మారుతూ వచ్చిన ప్రసాదాల స్వరూపం చివరకు పంతొమ్మిది వందల నలభై తిరుపతి లడ్డూగా స్థిరపడింది. ఈ లడ్డూ తయారీ కోసం ప్రత్యేకమైన పద్ధతులు పాటిస్తారు. ఈ ప్రసాదం తయారీ కోసం స్వచ్ఛమైన శనగపిండి, పటిక బెల్లం, నెయ్యి, ఎండు ద్రాక్ష, యాలకులు, జీడిపప్పు, కర్పూరం మొదలైన పదార్థాలను ఉపయోగిస్తారు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా Tirupati Laddu అంశం హాట్ టాపిక్గా మారింది. తిరుమల శ్రీవారి లడ్డూలో జంతువుల కొవ్వు వాడారంటూ ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు సంచలన ఆరోపణల నేపథ్యంలో ఈ విషయంపై సర్వత్రా ఆందోళన వ్యక్తమవుతుంది. ఇక తిరుమల లడ్డూ తయారీలో జంతువుల కొవ్వు వ్యవహారంలో ప్రముఖంగా వినిపిస్తున్న పేరు తమిళనాడుకు చెందిన ఏఆర్ డైరీ. ఏఆర్ డైరీ నుంచి వచ్చిన ట్యాంకర్లలోనే కల్తీ నెయ్యి వచ్చినట్లు తేలిందని స్వయాన తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో శ్యామలరావు వెల్లడించారు. ల్యాబ్ టెస్టుల్లో ఈ విషయం తేలిందన్నారు. లడ్డూ తయారీలో వినియోగించే నెయ్యిలో కల్తీ జరిగింది. అంటే నెయ్యిలో జంతువుల కొవ్వు మరియు ఫిష్ ఆయిల్ వంటివి కొన్ని కలిశాయని దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఈ కల్తీ నెయ్యి వివాదం ఎప్పుడు తెరపైకి వచ్చిందో ఇప్పుడు చూద్దాం. తిరుమలలో ప్రసాదం తయారీకి మరియు ఇతర అవసరాలకు సంవత్సరానికి ఐదు వేల టన్నుల స్వచ్ఛమైన ఆవు నెయ్యి అవసరం అవుతుంది. రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు రికార్డు స్థాయిలో కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ తిరుమలకు సంవత్సరానికి నాలుగు వేల మెట్రిక్ టన్నుల నెయ్యిని సప్లై చేసింది. రెండు వేల తొమ్మిదిలో ఈ సప్లై కాస్త పదిహేడు వందల మెట్రిక్ టన్నులకు అప్పట్లో ఎన్నికైన వైసీపీ ప్రభుత్వం తగ్గించింది. కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ తిరుపతికి చివరిసారిగా రెండు వేల ఇరవైలో సరఫరా చేసింది. తిరుమలలో ప్రతి సంవత్సరం ప్రసాదాల తయారీకి వాడే పదార్థాల గురించి రివర్స్ టెండరింగ్ జరుపుతారు. అలా గత ప్రభుత్వం వైసీపీ పాలనలో మార్చి పన్నెండు తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో ఈ రివర్స్ టెండరింగ్ కు కొంతమంది నెయ్యి సప్లై చేసే వెండర్స్ ని పిలిచారు. ఇక్కడ రివర్స్ టెండరింగ్ అంటే ఎవరైతే తక్కువ రేట్కి కోట్ చేస్తారో వాళ్ళకి టెండర్ ఇస్తారన్నమాట. అంటే వాళ్ళు నెయ్యి సప్లై చేయవచ్చు అని అర్థం. మే నెల ఎనిమిదో తారీఖున కిలో ఆవు నెయ్యిని సరఫరా చేసేందుకు నాలుగు కంపెనీలు తక్కువ రేటుకి కోట్ చేశాయి. అయితే తిరుమలకు ముందు నుంచి నెయ్యి సరఫరా చేస్తున్న కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ నాలుగు వందల ఇరవై రూపాయలకు స్వచ్ఛమైన ఆవు నెయ్యిని సరఫరా చేయడానికి అంగీకరించింది. అయితే టీటీడీ మాత్రం కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ ను పక్కన పెట్టి తక్కువ కోట్ చేసిన నాలుగు కంపెనీలకి నెయ్యి ఆర్డర్ను సప్లై చేయడానికి కాంట్రాక్ట్ ఇచ్చింది. అందులో తమిళనాడుకు చెందిన A R dairy food private limited అనే కంపెనీ మూడు వందల ఇరవై రూపాయలకు స్వచ్ఛమైన ఆవు నెయ్యిని సరఫరా చేసేందుకు కోట్ చేసింది. ఇంత తక్కువ కొటేషన్లలో రావడం వల్ల కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ టెండర్లో పాల్గొనలేదు. ఎందుకంటే మేము అందించే స్వచ్ఛమైన నెయ్యి అంతకంటే తక్కువ రేటుకి రాదని తేల్చి చెప్పి టెండర్ నుంచి తప్పుకుంది. అయితే తక్కువ కొటేషన్ వేసిన నాలుగు కంపెనీలు ఈ ఏడాది జూన్ ఐదు నుంచి ఆవు నెయ్యిని తిరుమలకు సరఫరా చేస్తున్నారు. ఇదిలా ఉండగా ఆంధ్రాలో ప్రభుత్వం మారడంతో వైసీపీ నియమించిన టీడీపీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి తన పదవికి రాజీనామా చేశారు. పదిహేను జూన్ రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం నియమించిన శ్యామలరావు అనే అధికారి టీటీడీ చైర్మన్గా వచ్చారు. ప్రభుత్వం మరియు టీటీడీ చైర్మన్ మారిన నెయ్యి గురించి తక్కువ కొటేషన్ వేసిన నాలుగు కంపెనీలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇలా ఇదిలా ఉండగా టెండర్ ప్రకారం ఏఆర్ డైరీ నుంచి నాలుగు ట్యాంకర్లలో అరవై వేల లీటర్లు తిరుమలకు వచ్చాయి. అలా వచ్చిన నాలుగు ట్యాంకర్ల నుండి శాంపుల్ని సేకరించి గుజరాత్లో ఉన్న N D D B lab national dairy development బోర్డుకు పంపించి కాన్ఫిడెన్షియల్గా టెస్ట్ చేశారు. రిపోర్ట్ రాగానే అందరికీ దిమ్మ తిరిగింది. రిపోర్ట్లో స్వచ్ఛమైన ఆవు నెయ్యికి ఉండే ఎస్ వాల్యూలా కాకుండా ఫలితం తేడాగా వచ్చింది. దీంతో అధికారులు ఏఆర్ డైరీ నుంచి వచ్చిన నెయ్యి కల్తీ కలిసిందని కనుగొన్నారు. ఇలా హిందువులు పరమ పవిత్రంగా మరియు కలియుగ దైవంగా కొలిచే తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదం ఈ విధంగా కల్తీ చేశారు అని తెలియగానే ఒక్కసారిగా భక్తులందరూ ఉలిక్కిపడ్డారు. ప్రసాదం తయారీకి నెయ్యి సరఫరా చేసిన తమిళనాడులోని ఏఆర్ డైరీ ఫుడ్స్ కు కేంద్ర ఆరోగ్య శాఖ నోటీసులు జారీ చేసింది. నెయ్యి సరఫరా చేసిన నాలుగు కంపెనీల నమూనాలను సేకరించి పరీక్షలకు పంపారు. అందులో ఏఆర్ డైరీ ఫుడ్స్ పంపించిన నెయ్యి కల్తీ అయినట్లు తేలిందని ఈ మేరకు వివరణ కోరుతూ సదరు కంపెనీకి కేంద్ర ఆరోగ్య శాఖ నోటీసులు జారీ చేసింది.